జై తెలంగాణ. తెలంగాణ జాగృతి ప్రధాన కార్యాలయానికి గౌరవ పెద్దలు, తెలంగాణ బీసీ జేఏసీకి సంబంధించి అందరూ కూడా రావడం జరిగింది. బీసీ జేఏసీ అనే కన్నా బీసీల ఆత్మగౌరవానికి ప్రతీక అయినటువంటి మన తెలంగాణ ముద్దుబిడ్డ r krishnaiah గారు అంటేనే అందరికి కూడా తెలుస్తుంది. మరి r krishnaiah గారి డైరెక్షన్లో ఏర్పడ్డటువంటి ఈ జేఏసీలో గౌరవ పెద్దలు మేధావి నారగోని గారు, అట్లనే అన్న గుజ్జ కృష్ణన్న గారు, అట్లనే వేదిక మీద ఉన్నటువంటి మొత్తం బీసీ సంక్షేమ సంఘం నుంచి వచ్చినటువంటి పెద్దలు రామ్కోటి గారు, మా ఆడబిడ్డలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. తెలంగాణ జాగృతి మీ అందరికీ తెలుసు, బీసీల పక్షపాతిగా ఉన్నటువంటి సంస్థ, బీసీల కోసం గలమెత్తి పనిచేస్తున్నటువంటి సంస్థ. మరి వాళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బీసీ బిడ్డలను మభ్యపెట్టే విధంగా 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి పూటకొక మాట మాట్లాడుతున్నటువంటి సందర్భంలో దేశంలో అందరూ కూడా ఎదిరించలేనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మన తెలంగాణ నుండి ఒక వాయిస్ లేవడం, మన తెలంగాణ నుండి r krishnaiah గారి సారథ్యంలో మరి పోరాట పిడికిలు బిగడం అన్నది చాలా సంతోషించాల్సిన విషయం. ఖచ్చితంగా రేపు చేపట్టేటటువంటి బంద్లో ఎక్కడికక్కడ తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ జాగృతి శ్రేణులందరం కూడా పాల్గొంటామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, మరి ఇది ప్రారంభమే, ఇంకా పెద్ద ఎత్తున పోరాటాలు కూడా బీసీల పక్షాన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అల్టిమేట్గా కులగణన జరగాలి, పార్లమెంట్లో బీసీల రిజర్వేషన్ చట్టం పెట్టి రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే మన హక్కులను కాపాడుకోబడుతుంది అని చెప్పి చాలా బలంగా జాగృతి నమ్ముతున్నది. దానికోసమే అల్టిమేట్ గోల్గా పోరాటం కూడా చేస్తాం. మరొక పక్క ఢిల్లీలో ఆ పోరాటం అయితే క్షేత్రస్థాయిలో గ్రామ గ్రామానికి పోయి మన బీసీ బిడ్డలందరిలో కూడా చైతన్యాన్ని నింపుకొని మరి పోరాట పటిమను పెంచేందుకు కూడా మన వంతు ప్రయత్నం కూడా చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ మీరు వచ్చి మద్దతు అడిగే అవసరమే లేదు, మా మద్దతు ఆల్రెడీ ఉన్నది, ఉంటుంది కూడా. కానీ మీరు జాగృతి సంస్థ పట్ల చూపెట్టినటువంటి గౌరవానికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ గౌరవ పెద్దలు నారగోని గారిని మాట్లాడవలసింది కోరుతాం.
ఈరోజు ఒక చరిత్రాత్మకమైనటువంటి బంద్ కార్యక్రమం రేపు 18వ తేదీన తెలంగాణ రాష్ట్రంలో జరగబోతుంది. ఇంతకు ముందే మరి తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం ఒక తొలిఘట్టం, అంటే ఒక మొదటి దశ ఉద్యమం పూర్తయి తెలంగాణ రాష్ట్ర సాధన సాధించుకోవటం జరిగింది. ఇప్పుడు అన్ని వర్గాలకు, అన్ని కులాలకు జనాభా ప్రాతిపదికన మరి రాజ్యాధికారం, విద్యా ఉద్యోగ రంగాల్లో ప్రాతినిధ్యం అన్ని రంగాల్లో కూడా సాధించాల్సినటువంటి రెండవ దశ ప్రారంభమైంది. అందులో 50%గా ఉన్నటువంటి బీసీ సమాజం ప్రమాదంలోకి నెట్టబడుతుంది.
అన్ని పార్టీలు, అన్ని వ్యవస్థలు మరి కట్టగట్టుకొని బీసీలను పగబట్టినట్టుగానే మరి బీసీలు అమాయకులు కాబట్టి, నోరు లేని మూగజీవాలు కాబట్టి, కుల వృత్తులలో జీవిస్తున్నారు కాబట్టి వాళ్లకు దక్కాల్సినటువంటి ప్రాతినిధ్యాన్ని ఇతర వర్గాలే కొల్లగొడుతున్నాయి. చివరికి మాకు కొంత రిజర్వేషన్ల రూపంలోనైనా ఊరట కలుగుతుంది, కొంత సమానత్వం, రాజ్యాంగంలో సమానత్వము, అదేవిధంగా పొలిటికల్ జస్టిస్ అనే పదాలు ఉన్నాయి. మరి దాని ఆధారంగానైనా ఏ వర్గానికైనా ఏ కులానికైనా ఈ వ్యవస్థలో పుట్టి పెరిగినప్పుడు ప్రాతినిధ్యము అనేది లభించటం జన్మ హక్కు. కాబట్టి మేము ఇవాళ బీసీ సమాజం, ఇప్పుడు బీసీ సమాజం ఒక్కటే, అన్ని ఏజెండాలు పూర్తి అయినాయి. ఇప్పుడు బీసీ సమాజం యొక్క ఏజెండానే వాళ్ళకు లభించాల్సిన హక్కులు అధికారాలు అనే ఏజెండానే మిగిలింది. దాన్ని మేము కోర్టులలో కూడా మరి వెళ్ళినప్పుడు అనేక రకాలైనటువంటి కారణాలతోటి మరి స్టేలు ఇవ్వటము అనేది జరుగుతుంది. గతంలో కూడా 1986లో ఎన్టీ రామారావు గారు రిజర్వేషన్లు పెంచినప్పుడు స్టే ఇవ్వటం జరిగింది. 1990లో మండల్ కమిషన్ అమలు చేసినప్పుడు కూడా స్టే ఇవ్వటం జరిగింది. ఇప్పుడు స్థానిక సంస్థలలో కూడా మరి రిజర్వేషన్లు పెంచినప్పుడు 42% పెంచినప్పుడు కూడా స్టే ఇవ్వటం జరిగింది. ఇదే కాదు, మహారాష్ట్ర, అనేక రాష్ట్రాలు, బీహార్ రాష్ట్రాల్లో కూడా స్టేలు ఇవ్వటం జరుగుతుంది. ఆర్టికల్స్ స్పష్టంగా ఉన్నాయి. ఆర్టికల్ 15 క్లాజ్ 4 అనేది, అదేవిధంగా ఆర్టికల్ 243 D6, అదేవిధంగా T6 అనేవి స్పష్టంగా రాజ్యాంగంలో పొందుపరిచినప్పటికీ కూడా ఏదైతే 1992లో ఇందిరా సహాని కేసులో ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో దాన్ని తీసుకొని వచ్చి దీనికి అప్లై చేసి మరి అన్నిటికీ వర్తింపజేసి ఏదో ఒక కారణంతో మరి చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇటువంటి సందర్భంలో ఇక మాకు మిగిలిందల్లా ఏంటిది అని అంటే రాజ్యాంగ సవరణే. ఇంకా మేము చేయాల్సిన అంతిమ పోరాటం ఏంటిది అని అంటే రాజ్యాంగ సవరణ ద్వారానే ఇంకా దీన్ని బీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్లు కానీ, ప్రాతినిధ్యాన్ని కానీ, రాజకీయ రిజర్వేషన్లు కూడా మిగిలిన్నాయి. ఈ రాజకీయ రిజర్వేషన్లు అసెంబ్లీ, పార్లమెంటులో, విద్యా ఉద్యోగ రంగాల్లో, స్థానిక సంస్థలలో ఎస్సీ సమాజానికి, ఎస్టీ సమాజానికి జనాభా ప్రకారం ఇవ్వమని వాళ్లకు రాజ్యాంగంలో ఆర్టికల్స్ ద్వారా చెప్పబడింది. ఇప్పుడు బీసీలకు అది లేకపోవటం వల్లనే కొట్టివేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు జరగబోయే రాజ్యాంగ సవరణ మరి జనాభా ప్రాతినిధ్యం ప్రకారమే ఇవ్వాలనే రాజ్యాంగ సవరణే జరగాలి. కాబట్టి ఇప్పుడు మేము రేపు జరగబోయే బంద్లో కానీ, బీసీ సమాజానికి దక్కాల్సిన హక్కులు అధికారాలను సాధించడంలో కానీ మాకు ఎలాంటి సిద్ధాంత రాద్ధాంతాలు లేవు. ఇందులో మేమేమి సిద్ధాంతాలు, ఎవరు మంచిది ఎవరు చెడ్డది అనేది కాదు. బీసీ సమాజమే రాజకీయ బానిసత్వంలో ఉంది, ప్రమాదంలో ఉంది. కాబట్టి మేము అన్ని వర్గాల యొక్క, అన్ని ప్రజాస్వామిక సంస్థల యొక్క మొత్తం ఏంటంటే మద్దతును తీసుకొని మేము బీసీ సమాజానికి ఒక గౌరవాన్ని తీసుకురావాలని కోరుకుంటున్నాం. అందుకనే మరి బీజేపీ కానీ లేకపోతే కాంగ్రెస్ కానీ కమ్యూనిస్టులు కానీ ఈవెన్ మావోయిస్టులు కూడా ఈరోజు బంద్కు మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి కవితమ్మ గారిని మేము అనేక సంవత్సరాలుగా కూడా గమనిస్తూ ఉన్నాం. వారు అనేక సందర్భాల్లో మరి ఏ రాజకీయ పార్టీ కంటే ముందుగా మరి పూలే విగ్రహం గురించి కానీ మహిళా రిజర్వేషన్ల గురించి కానీ కొన్ని సందర్భాల్లో వాయిస్ ఇస్తున్నప్పుడు ప్రజలలో ఒక ప్రధానమైనటువంటి చర్చకు కూడా వస్తుంది. కాబట్టి ఇక్కడ ఏ వర్గం వారైనా మేము కోరుకునేది ఏంటిది అని అంటే అసలు ఏదైతే అగ్రకులాలలో కానీ ఇతర శక్తులలో నుంచే ప్రజాస్వామికవాదులు ఎక్కువ మంది ముందుకు వస్తే మా సమస్య ఇంకా తొందరగా పరిష్కారం అవుతుంది. మా సమస్యల మీద ఎస్సీ ఎస్టీ బీసీలే పోరాటం చేసి వీళ్ళే సాధించుకోవాలనేది ఏం లేదు. అసలు నిజానికి ప్రజాస్వామిక శక్తుల రూపంలో మరి కవిత గారి లాగా చాలామంది కాంగ్రెస్ పార్టీలో కానీ ఇతర ప్రజాస్వామిక శక్తులు చాలామంది ఉన్నారు. కానీ బీసీలకు అండగా నిలబడతాము అని మరి అవుట్రైట్గా వచ్చిన వాళ్ళు కొంతమందే కనిపిస్తుంటారు. కాబట్టి మేమనేది ఏంటిది అని అంటే మా లక్ష్యమే మరి పెద్దది కాబట్టి దాన్ని సాధించడం కోసం మాకు ఎవరిని మేమేందనంటే దూరం పెట్టడానికి సిద్ధంగా లేము. మాకు ఒకటే తెలంగాణ ఉద్యమంలో ఒకటే గొంగలి పురుగునైనా మరి ముద్దు పెట్టుకుంటాము, అదేవిధంగా కుష్టి రోగినైనా కౌగిలించుకుంటాము అనే నినాదం మరి తెలంగాణ ఉద్యమంలో మరి కేసీఆర్ గారు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో సిద్ధాంతము రాద్ధాంతము ఎలాంటి తేడాలు లేకుండా ముక్తకంఠంతో నిలబడ్డాము, బందులు చేశాము, వంటావార్పులు చేశాము. అలాంటిదే బీసీలకు సంబంధించినటువంటి ఉద్యమం. దీంట్లో కూడా మరి ఈ తేడాలు పెట్టుకొని మనం ఆలోచించకుండా బీసీలకు న్యాయం చేయటం కోసం అండగా నిలబడదాము అనే లక్ష్యంతో ముందుకు రావాలి. ఇంకా ఎలాంటి భేదాభిప్రాయాలు ఉండకుండా ముందుకు పోదాం. కాబట్టి భవిష్యత్తులో కూడా అన్ని ప్రజాస్వామిక శక్తులను కలుపుకొని బలమైనటువంటి ఉద్యమాన్ని ఇటు కేంద్రంలో మరి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలను ఒత్తిడి తీసుకొని రావటం ద్వారా, కాంగ్రెస్ పార్టీ పైన ఒత్తిడి తీసుకొని రావటం ద్వారా ఆ రెండే ప్రధాన పార్టీలు కాబట్టి మనకు కలిసి వచ్చే అన్ని పార్టీలతోటి ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తూ, మరి ఇప్పటికే మరి తెలంగాణ జాగృతి సంస్థ కార్యకర్తలు రాష్ట్రం నుంచి చాలామంది ఫోన్లు చేశారు. అన్న మాకు అప్పుడే ఆర్డర్స్ వచ్చాయి, తెలంగాణ బంద్లో పాల్గొనమని మాకు ఆల్రెడీ వచ్చేశాయి, కాబట్టి మేము పాల్గొంటున్నాము అనే సంకేతాలు కూడా మాకు అందటం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా మరి సంపూర్ణంగా మరి బీసీ జేఏసీకి అండగా నిలబడటానికి అందరూ ముందుకు వస్తున్నారు. కాబట్టి అందరినీ ఎవరిని మినాయించడానికి వీలు లేకుండా ముందుకొచ్చినందుకు మరి జాగృతి సంస్థకు మరి దాన్ని నడిపిస్తున్నటువంటి రథసారథి కవిత గారికి ఈ సందర్భంగా మరి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you అన్న. గౌరవ పెద్దలు r krishnaiah గారు మాట్లాడతారు ఇప్పుడు. వారినైనా ప్రతి ఒక్కరినైనా నేను కోరేది ఒకటే, మీరు ఇంతకాలంగా సుదీర్ఘకాలంగా బీసీ ఉద్యమాల్లో ఉండడం అన్నది మాలాంటి వాళ్ళందరికీ కూడా చాలా స్ఫూర్తినిచ్చేటటువంటి అంశం. ఒక అంశాన్ని పట్టుకుంటే విడవకుండా 4 దశాబ్దాల నుంచి కూడా మీరు చేస్తున్న పోరాటం చాలా స్ఫూర్తిదాయకం. మీ పేరు జాతీయ స్థాయిలో కూడా నిలబడాలని నేను అనేక మార్లు మీతో కూడా చెప్తున్నాను. అటువంటి కార్యాచరణ కూడా మీరు ఏది తీసుకున్నా ఢిల్లీ వరకు రావడానికైనా ఎక్కడి వరకు రావడానికైనా జాగృతి కార్యకర్తలు ఎప్పుడైనా సిద్ధంగా ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి r krishnaiah గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
కవితమ్మ గారి యొక్క ఆదర్శము బీసీలందరూ నేర్చుకోవాల్సిందని గతంలో అనేక సార్లు నేను అనేక సందర్భాల్లో చెప్పాను. మన కోసం పోరాడుతున్న వారిని మనం ఆదరించాలి, గొప్ప విషయం అదని చెప్పి అనేక సార్లు చెప్పాను. ఇప్పుడు కూడా ఆమె యొక్క మన కోసం పోరాడుతున్న తపన, అంకిత భావం పట్ల బీసీలు ఎప్పుడు కూడా తమ హృదయాల్లో దాచుకుంటారని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను. ప్రస్తుత విషయానికి వస్తే బీసీలకు ఏమిటి ఇప్పుడు పెంచిన రిజర్వేషన్, జనాభా 57% ఉంటే 42% రిజర్వేషన్లు ఇస్తే దీన్ని వ్యతిరేకించుకుంటూ కోర్టులు వేశారు. పోనీ ఇది ఈ కేసు అంత బలహీనంగా ఏం లేదు, అది ఒక ట్రెడిషన్గా, ఒక మామూలు ట్రెడిషన్ అయిపోయింది. బీసీలకు ఏది పెంచినా కోర్టులు కొట్టేస్తాయి. మహారాష్ట్ర కొట్టేసింది, ఉత్తరప్రదేశ్లో కొట్టేసింది, మధ్యప్రదేశ్లో కొట్టేసింది, ఇక్కడ కూడా కొట్టేస్తుంది. అంటే నేను ఒకటే చెప్పాను, రాజ్యాంగంలో క్లియర్గా 243D ప్రకారము రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉంది. అయితే దీనికి క్యాప్ ఉంది, క్యాప్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి అందుకే కోర్టులు గుడ్డిగా కొట్టేస్తాయి. ఈబీసీడబ్ల్యూ అగ్రకులాలోని ఈడబ్ల్యూఎస్కు రిజర్వేషన్కి ఇచ్చినప్పుడు 50% క్యాప్ తీసేశారు. అది ఒక రూలింగ్ మాత్రమే. అప్పుడు అన్నారు సమయం సందర్భాన్ని బట్టి క్యాప్ తీసి వచ్చాయి. ఇంకొక సందర్భంగా మండల్ కేసు, ఉత్తరప్రదేశ్ కేసు సందర్భంగా కూడా జనాభా లెక్కలుండి సందర్భాన్ని బట్టి, ఫోర్సును బట్టి రిజర్వేషన్లు పెంచుకోవచ్చని తీర్పిచ్చాయి. ఇవి ఎగ్జాంపుల్ బలంగా ఉన్నాయి. ఈ కేసు గెలవాలి, గెలవకపోతే దీని మీదనే యుద్ధం జరగాలని మొదటి నుంచి వాదించుకుంటూ వచ్చాను. దాని ప్రకారం జీవో ఇచ్చారు. జీవో ఇచ్చి దానికి బలంగా పోరాడాలని కూడా చెప్పాను. అంత ఈజీ కాదు ఇది, నిలబడవు. మొత్తం వ్యవస్థలన్నీ రాజ్యాంగబద్ధమైనటువంటి ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ ఈ సిద్ధాంతాలకు మొదటి నుంచి వ్యతిరేకంగా ఉన్నాయి. ఇది ఎప్పుడైనా ప్రాబ్లము అని చెప్పి దీనికి రాజ్యాంగబద్ధత కల్పించడానికి అందరు చాలామందికి ఒక అపోహ ఉన్నది, రాజ్యాంగంలోనే 9వ షెడ్యూల్ అని. 9వ షెడ్యూల్లో పెట్టి అనేక ఇష్యూలు కూడా సమీక్ష చేస్తుంది కోర్టులు. కోర్టుకు ఎక్కాయి, ఒక తమిళనాడు తప్ప అన్ని ఎక్కాయి. కాకపోతే రాజ్యాంగ సవరణ ఎస్సీ ఎస్టీలకు ఎట్లయితే రాజ్యాంగంలో ఒక క్లాజు ఆర్టికల్ పెట్టారో అట్లా పెడితే అది పర్మనెంట్ సొల్యూషన్ అని. ఎస్సీ ఎస్టీలకు సోదరులకి ఏముంది, జనాభా ప్రకారం రిజర్వేషన్లు పెట్టాలని ఉంది. బీసీలకు కూడా జనాభా ప్రకారం అని చెప్పి 15(4) 16(4లో ఒక క్లాజ్ యాడ్ చేస్తే ఇక పర్మనెంట్గా సాల్వ్ అయిపోతుంది. ఏ కోర్టు ఏ వ్యవస్థ కూడా దీన్ని అడ్డుకోదు. కాబట్టి దీన్ని చేర్చాలనేది అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కూడా ఈ దృష్టికి తీసుకొచ్చాం. కులగణన చేయాలంటే ఒప్పుకున్నాడు, మొదట వ్యతిరేకించారు. నేను సుప్రీంకోర్టులో కేసు వేసిన అప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం కౌంటర్ వేసింది నో అని, మళ్ళీ వాదిస్తున్నాం. ఆ కేసు కూడా ఇప్పుడు విడ్రా చేసుకోవాలి. అదే పద్ధతి లోపల చట్టసభల రిజర్వేషన్ కావాలన్నప్పుడు ప్రధానమంత్రి కూడా నిజమే ఇది కావాలి, ప్రజల నుంచి వయసు రాని, పార్టీల నుంచి ఒత్తిడి పెరగని ఒక ఏకాభిప్రాయంకి రాని అని చెప్పాడు. అందుకే బీసీలలో బలమైనటువంటి ఉద్యమం ఒక్క రాష్ట్రంలో మనం తయారు చేసినా దాని ప్రభావం కేంద్రం మీద పడుతుంది. జనాభా ప్రకారం ఈ లోకల్ బాడీ కాదు, చట్టసభల్లో కూడా రిజర్వేషన్లు వస్తాయి. వచ్చే వరకు మనం అందరం పోరాడదాం. ప్రత్యేకంగా కవితమ్మ గారి ఆధ్వర్యంలో నడుస్తున్న జాగృతి సంస్థలో సమర్థులైనటువంటి కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. మొదట విద్యార్థి దశలో ఉన్నప్పుడు వీళ్ళందరూ కూడా బీసీ ఉద్యమాలలో పాల్గొన్నవారే ప్రతి ఒక్కరు కూడా. హరి కానీ, కోల శ్రీనివాస్ కానీ, ఇంకా చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. నాయకత్వం అనేది బాగా వెల్ ట్రైనింగ్ అయిన వాళ్ళు ఉన్నారు. చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన, అసెంబ్లీ మీద దాడి చేసినప్పుడు కానీ, ఆ తర్వాత అనేక ఉద్యమాలలో మిలిటెంట్ ఉద్యమాలు చేసినప్పుడు కూడా కార్యక్రమాలు ఉన్న వాళ్ళందరూ ఇక్కడ మీ సిద్ధాంతము, మీ అంకిత భావానికి నచ్చి ఇక్కడ బాగా అంకిత భావంతో పనిచేస్తున్నారు. వారందరూ కూడా ఈ సందర్భం లోపల ఈ ఉద్యమానికి చేయూతనిచ్చి ఈ ఉద్యమాన్ని బలంగా ముందుకు తీసుకుపోతే ఇది ఇతర రాష్ట్రాలకు ప్రాకుతుంది. తప్పనిసరిగా అమ్మైనా అడగంది అన్నం పెట్టరు. మనం అందరం గట్టిగా పోరాడితేనే ఇవ్వరు అనుకున్న వాళ్ళు ఇచ్చేస్తారు. జనాభా కులగణన ఇవ్వరు అనుకున్నారు, ఇవ్వమని పదిసార్లు చెప్పారు, కోర్టులు అప్పుడే పెట్టేశారు, కానీ ఒప్పించారు ఒత్తిడి ద్వారా. కాబట్టి ఇప్పుడు కూడా పెద్ద ఎత్తున మనం బలమైన ఉద్యమం ఒక రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమ కేంద్రం, ఈ ఉద్యమ కేంద్రంలో బలంగా ఈ ఉద్యమాన్ని మనం నిర్వహిస్తే తప్పనిసరిగా అది సాకారం అవుతుంది. రాజ్యాధికారంలో వాటా, ఇది శత్రువుల పంచాయతీ కాదు, ఇండియా పాకిస్తాన్ ఇండియా చైనా పంచాయతీ కాదు, అన్నదమ్ముల పంచాయతీ. ఒక తల్లి పుట్టిన బిడ్డలందరికీ వాటా ఇస్తారు. మనకు కూడా మనం అందరం అన్నదమ్ములం, మా వాటా అడుగుతున్నాం, మా వాటా ఇవ్వాలి. కొట్లాట ఇస్తారా మంచితనాన్ని ఇస్తారా, ఇదే పంచాయతీ. కాబట్టి మంచితనాన్ని ఇస్తలేరు, కొట్లాడదాం. కొట్లాడినా ఈ కొట్లాట ఎప్పటికి పర్మనెంట్ కాదు. కాబట్టి మా వాటా ఇచ్చేవరకు ఈ పోరాటాన్ని బలంగా నిర్వహించాలని చెప్పి అందుకు జాగృతి సంస్థ నుంచి బలమైన ఉద్యమంలో ఈ పూర్తి సహకారం ఉండాలి. అందులో ఉద్యమంలో ముందుకు తీసుకుపోవడానికి మీ కృషి ఉండాలి. తప్పనిసరి విజయవంతం అవుతే తప్పనిసరిగా ఈ వాటా లోపల మీ యొక్క పోరాట చరిత్ర ఉంటుందని చెప్పి గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటాను.
2023 సంవత్సరంలోనే వాస్తవానికి యునైటెడ్ పూలే ఫ్రంట్ పెట్టి అన్ననే చైర్మన్గా ఉండమని అప్పుడు అడిగినాము. మరి ఆ తర్వాత కాలంలో యునైటెడ్ పూలే ఫ్రంట్ వచ్చింది. అన్ఫార్చునేట్లీ మా కన్వీనర్ శివశంకర్ గారు ప్రస్తుతం అందుబాటులో లేరు. United Phule Front co convener Alakunta Hari గారు ఉన్నారు. యూపీఎఫ్, జాగృతి రెండు కూడా సంపూర్ణంగా రేపటి బంద్కే కాదు, ఆర్ కృష్ణన్న గారు ఏ పిలిపించినా మద్దతు ఇస్తామని సందర్భంగా తెలియజేస్తూ మరి పోరాటాల ద్వారానే సాధించుకుందాం. జై తెలంగాణ.